నమస్తే. ఈశ్వరుణ్ణి ఉత్తమ జ్యోతి స్వరూపుడు అంటారు. దీనికి కారణం ఏంటి అంటే సూర్యుని కంటే కూడా ఎక్కువ వెలుగునిచ్చేవాడని. వెలుగంటే ఇప్పుడు మనం వెలుగును దేనికోసం వాడుకుంటాము? వస్తువులను చూడడం కోసం వాడుకుంటాము. వస్తువులు మనకు కనిపించినప్పుడు మనము వెలుగును పెంచుతాము. ఉదాహరణకి ఒక బల్బు రూములో బిగించాము, ట్వంటీ ఫైవ్ వాట్స్ అనుకున్నాము. అది సరిపోనప్పుడు ఫార్టీ వాట్స్ పెడతాము, అది సరిపోకుంటే సిక్స్టీ వాట్స్ పెడతాము. అంటే బల్బు యొక్క పవర్ను పెంచుతాము. కారణం ఏంటి అంటే వెలుగును ఎందుకు పెంచుతాము? వస్తువులను ఉన్నది ఉన్నట్టు చూడడం కోసం. అంటే వస్తువులను ఉన్నది ఉన్నట్టు చూడడం కోసము వెలుగు అవసరం. అంటే వెలుగు భౌతిక వస్తువులను, అంటే కళ్ళతో చూడగలిగే వస్తువులను మనకు క్లియర్గా కనిపించే విధంగా చేస్తుంది భౌతిక వెలుగు. ఇక జ్ఞానము అంటే భౌతిక వస్తువులను చూపేది కాదు, అంటే కనిపించే వస్తువులని మాత్రమే చూపేది కాదు, కనిపించని వస్తువులను చూపేది. కనిపించే వస్తువులను వెలుగు చూపుతుంది కావచ్చు, అంటే కళ్ళతో చూసే వస్తువులను, కానీ కళ్ళతో చూడని వస్తువులను జ్ఞానం తెలుపుతుంది. ఆ జ్ఞానము అంటే ఈశ్వరుడి యొక్క స్వరూపము ఉత్తమ జ్యోతి స్వరూపం కనుక, అంటే ఎవరైతే ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని తెలుసుకుంటారో వాళ్లకు తెలియని విషయం అంటూ ఉండదు. అందుకే అతడు ఉత్తమ జ్యోతి స్వరూపుడు. అంటే అతని జ్యోతి అంటే అతడి జ్ఞానము సమస్త జగత్తులోని అతి సూక్ష్మ విషయాలను కూడా, అతి సంక్లిష్ట విషయాలను కూడా తెలుపగలుగుతుంది. అందుకే ఈశ్వరుడు ఉత్తమ జ్యోతి స్వరూపుడు. ఉత్తమ జ్యోతి అంటే ఎక్కువ వెలుగు, ఎక్కువ వెలుగు అంటే ఎక్కువ జ్ఞానం. అంటే సూర్యుని ద్వారా చూడబడని వస్తువులను ఈశ్వరుని ద్వారా చూడగలము. అంటే మనము ఎంత వెలుగులో ఉన్నా వస్తువుల యొక్క యథార్థ స్థితి మనకు తెలియదు జ్ఞానం లేక. అందుకే యథార్థ దర్శనం జ్ఞానమితి అంటుంది భగవద్గీత. అంటే జ్ఞానం ఎందుకు అంటే వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలియజేయడం కోసం. అంటే యథార్థ స్థితిని మనము తెలుసుకుంటేనే ఏ వస్తువును స్వీకరించాలి, ఏ వస్తువును తిరస్కరించాలనేది తెలుస్తుంది. అంటే మనకు ఏ వస్తువు సుఖాన్ని ఇస్తుందో దాన్నే స్వీకరిస్తాము, ఏ వస్తువు దుఃఖాన్ని ఇస్తుందో దాన్ని స్వీకరించము. అంటే జ్ఞానము వెలుగునివ్వడం ద్వారా మనము సుఖాన్నిచ్చే వస్తువులను, సుఖాన్నిచ్చే పనులను చేస్తాము. దుఃఖాన్నిచ్చే పనులను కానీ దుఃఖాన్నిచ్చే వస్తువులను కానీ స్వీక స్వీకరించము, సేకరించము, దుఃఖాన్నిచ్చే పనులను చేయము. అంటే మనకు సుఖం కావాలంటే సుఖాన్నిచ్చేది ఏది, దుఃఖాన్నిచ్చేది అనేది అనేది తెలియాలి. అది తెలియాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానము అనేది మనకు ఈ భౌతిక వెలుగు కంటే, అంటే భౌతిక వెలుగు లోపల కనిపించే వస్తువులు మాత్రమే చూడగలం, కానీ కనిపించని వస్తువులను చూపేది జ్ఞానం. అంటే వేద జ్ఞానము మనకు కనిపించని వస్తువులను, కనిపించే వస్తువులను ఉన్నది ఉన్నట్టు తెలియజేస్తుంది. ఈ వేదాన్ని ఇచ్చిన ఈశ్వరుడు వేదం కంటే ఇంకా గొప్పగా, అంటే వేదాన్ని తెలుసుకున్నప్పుడు మనకు తెలియని విషయాలు కూడా ఈశ్వరుని తెలుసుకున్న తర్వాత తెలుస్తాయి. అంటే ఈశ్వరుడు వేదం కంటే ఎక్కువ జ్ఞానాన్ని ఇస్తాడు. ఎందుకంటే వేదాన్ని ప్రకటించిందే ఈశ్వరుడు. అందుకే ఈశ్వరుడు ఉత్తమ జ్యోతి స్వరూపుడు. సూర్యుణ్ణి ఉత్పత్తి చేసింది ఈశ్వరుడే, వేదాన్ని ప్రకటించింది ఈశ్వరుడే. ఈ వేదం కంటే, సూర్యుని కంటే అతని జ్ఞానము అత్యధికం కనుక అతని జ్ఞానం ద్వారా తెలియని వస్తువు, తెలియని కర్మ, తెలియని విషయం అంటూ ఉండదు కనుక అతడు ఉత్తమ జ్యోతి స్వరూపుడు. ఆ ఉత్తమ జ్యోతి స్వరూపాన్ని మనము తెలుసుకుంటే మనకు కించిత్ కూడా దుఃఖము కలగదు, మొత్తము జీవితము సుఖమయం అవుతుంది. అందుకే కవిగాంచని రవిగాంచని చోట కవిగాంచును అన్నారు. రవి అంటే సూర్యుడు. సూర్యుడు తెలుపని విషయాలను కవి తెలుపుతాడు. కవి అంటే జ్ఞాని తెలుపుతాడు. రవిగాంచని చోట కవిగాంచునంటే రవితో తెలియని విషయాలు, అంటే సూర్యునితో తెలియని విషయాలు జ్ఞానంతో తెలుస్తాయి. అంటే జ్ఞానము లేని వ్యక్తికి సూర్యుడు ఉన్నప్పటికీ ఈ కనిపించే వస్తువులు కూడా ఉన్నది ఉన్నట్టు తెలియవు. అంటే సూర్యుడిని మించిన వెలుగు ఈ భౌతిక ప్రపంచంలో ఏది లేదు. మనం విద్యుత్ ద్వారా ఎంత అద్భుతమైన బల్బులను పెట్టుకున్నా అంత వెలుగు రాదు, సూర్యుని అంత వెలుగునివ్వలేవు. అటువంటి భౌతిక వెలుగునిచ్చే దాని లోపల సూర్యుడే గొప్పవాడు. ఆ సూర్యుని కంటే గొప్పవాడు ఎవరు? ఈశ్వరుడు. అంటే సూర్యుని కంటే గొప్ప వెలుగు జ్ఞానము. ఆ జ్ఞానానికి ఎవరు ఆధారుడు? సర్వాధారుడు ఎవరు? జ్ఞానాధారుడు ఎవరు? ఈశ్వరుడు. అందుకే అతడు ఉత్తమ జ్యోతి స్వరూపుడు. అంటే మనము ఈ ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే ఈశ్వరుని యొక్క సాక్షాత్కారమే ముఖ్యం. ఈశ్వరుని సాక్షాత్కారము అయ్యే వరకు ఎవరికి కూడా ఎన్ని విషయాలు చదివినా ఎంత తెలుసుకున్నా ఈశ్వరుని తెలుసుకున్నంత తెలియవు. కనుక ఈశ్వరుని తెలుసుకోవడమే ప్రథమ లక్ష్యంగా పెట్టారు. అంటే ఋషులు కానీ వేదాన్ని ప్రకటించిన ఈశ్వరుడు కానీ తనను తెలుసుకోవడం కోసమే చెప్పాడు. ఎందుకంటే తనను తెలుసుకుంటే ఇంకా అజ్ఞానము అంధకారము ఉండవు. అజ్ఞానము అంధకారం లేకుంటే అవిద్య ఉండదు. అవిద్య లేకుంటే దుఃఖం ఉండదు. అంటే సమస్త దుఃఖాల కారణం ఏంటిది? అవిద్య. అవిద్య ఉండొద్దంటే అజ్ఞానం ఉండొద్దు. అజ్ఞానం ఉండొద్దంటే మనము వేద జ్ఞానం ద్వారా ఈశ్వర జ్ఞానాన్ని పొందాలి. ఎప్పుడైతే ఈశ్వర జ్ఞానాన్ని పొందుతామో, ఈశ్వరుని సాక్షాత్కారం మనకు లభిస్తుందో అప్పుడే మన అవిద్య మొత్తం దూరం అవుతుంది. అప్పటి వరకు కాదు. అంటే ఈ శబ్ద ప్రమాణం తర్వాత ఈ ప్రత్యక్ష ప్రమాణం అంటే ఈ జగత్తులో కనిపించే వస్తువుల ద్వారా మనకు సంపూర్ణ జ్ఞానం కలగదు. కేవలము ఈశ్వరుని పొందితేనే సంపూర్ణ జ్ఞానం లభిస్తుంది. అంటే జ్ఞానేంద్రియాలు జ్ఞానాన్ని కలిగిస్తున్నాయి, కానీ ఇంతకంటే జ్ఞానము వేదములో ఉంది. వేదం కంటే